నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు SRINI GURUJI గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత పది సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే పదకొండున్నర నుంచి మూడున్నర గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం పది పదిహేను నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే SRINI GURUJI గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఐదారు విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి varahi navaratruల్లో varahi హోమం నిర్వహించబోతున్నారు. అసలు varahi అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి,
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
ఎలా ఉన్నారు? <laughs> చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును,
గురుగారు, varahi అమ్మవారి ఆరాధన ఇప్పుడు ఉపాసన చేయాలనుకున్నప్పుడు, అమ్మవారి ఆరాధన చేయాలి అని అనుకున్నప్పుడు, మేము పూజ చేసుకుందాం అనుకుంటున్నామండి, ఇదే ప్రారంభం, ఏదైనా మంచి రోజు చెప్పండి, ఈ రోజు అయితే బాగుంటుంది, ఈ తిథి అంటూ ఏమన్నా ఉందా అండి మనకి?
అమ్మవారిని స్పెసిఫిక్గా సప్తమాతృకల్లో పంచమ దేవతగా చెప్పారమ్మా. అందుకని అమ్మవారికి పంచమి తిథి అంటే బాగా ఇష్టం. ఐ ఐదవ దేవతగా ఉన్నారు.
ఓ
అందుకని పంచమి అనే పేరు కూడా ఉంది అమ్మవారికి. ఇప్పుడు ద్వాదశ నామాల్లో పంచమి అని ఉంది.
పంచమ్యై నమః.
లలిత అమ్మవారికి పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి అనేది కూడా ఉంది. అది అమ్మవారికి వర్తిస్తుందన్నమాట. కాబట్టి పంచమి తిథి అమ్మవారికి చాలా విశేషమైనటువంటి తిథి. పంచమి ఇష్టం అమ్మవారికి.
అయితే ఇప్పుడు మాసంలో చూసుకుంటే కనుక పౌర్ణమి ముందు వచ్చే పంచమి మనం ఎంచుకోమంటారా, లేకపోతే పౌర్ణమి తర్వాత ఉన్నటువంటి పంచమి?
పౌర్ణమి ముందేనమ్మా, పౌర్ణమి ముందు వచ్చేటువంటి.
పౌర్ణమి ముందు.
ఎందుకంటే నవరాత్రులు కూడా అట్లానే స్టార్ట్ అవుతాయి కదా.
అవును, అమావాస్య తల పాడ్యం నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
అవును అవును అవును,
అమావాస్య తర్వాత వచ్చేటువంటి పంచమి తిథి ఏదైతే ఉందో అప్పుడు ప్రారంభించవచ్చు అంటారు.
పంచమి తిథి. అవును అవును.
కొంచెం అందుకే నవరాత్రుల్లో కూడా ఐదవ రోజు చాలా ముఖ్యం అని అంటూ ఉంటారు కదా గురువుగారు.
అవునండి. మేము హోమం చేసేటప్పుడు కూడా మేము అరుణాచలంలో ప్రతి సంవత్సరం మేము యజ్ఞం చేస్తాం అమ్మవారికి సంబంధించింది వారాహి నవరాత్రుల్లో.
ఓ
విశేషంగా పంచమి రోజు చేసేవాళ్ళం అన్నమాట.
ఆహా
అమ్మవారికి అష్టమి నవమి కూడా ఇష్టమే. ప్రత్యేకించి అష్టమి నవమి సంధికాలం చాలా విశేషమైనటువంటి సమయం. varahi అమ్మవారికి ప్రత్యేకించి పంచమి రోజు కూడా మేము విశేషంగా హోమాలు చేసేవాళ్ళం.
పంచమి. అయితే ఎవరైనా ఆరాధన ఉపాసన ప్రారంభించాలనుకున్నప్పుడు చక్కగా పంచమి తిథి ఎంచుకుంటే బాగుంటుంది అంటారు.
పంచమి రోజు. అవునండి. అవును.
వారాల్లో ఈ రోజు అంటూ ఉంటుందా అండి ఏదైనా అమ్మవారికి? అలా కేవలం తిథి తిథి ప్రకారంగానేనా?
అమ్మవారికి సహజంగా శుక్రవారం మంగళవారం ఇష్టం కదమ్మా.
<laughs> అప్పుడు ప్రారంభించుకోవచ్చు. విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా varahi హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా varahi హోమం గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు మూడు నాలుగు గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో అంటే ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ varahi హోమం.